చెప్పు.
9, 10,
చెప్పు.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
ఓకే. ఓకే. చెప్పుకో చెప్పుకో. నా చేతులు ఆహా చెయ్యి, నాకు హ్యాండ్స్ ఖాళీ లేవు నాన్న. ఇగో చూడు, స్పూన్ ఏది? స్పూన్ తీసుకొని తిను.
అందుకే.
ఉదయం తినంటే ఇప్పుడు తింటున్నావా లక్కీ? ఏంటి లక్కీ?
కాదే, ఇంటి నుంచి వచ్చాక కొంచెం పులిహోర ఉంటుందిగా, అది
ఉంది ఇంకా నీకు పెడదామని ఉంచాను, బాక్స్లో పెట్టే దాసాను. సాయంత్రం లక్కీ స్కూల్ నుంచి వచ్చాక తింటాడని.
ఇంకా నైట్ తినాలి, నేనే మర్చిపోయి 2 పూటలు స్నాక్స్ తిన్నా. మర్చిపోయా. మూడు పూట్ల, మూడు పూటలు. నాకే స్నాక్స్ ఎక్కువ ఎక్కువ అయ్యింది. నేను తిన్నాను. ఇంకేముంది, బయట తెచ్చి 5 స్పూన్స్ పెట్టుకొని మళ్ళీ క్లాస్లోకి వెళ్ళా. దానికి
మేడం గారు ఏమంటున్నారు స్కూల్లో? మామూలుగా పిల్లలు ఏమంటారు స్కూల్లో?
ఏదో ఒకటి చేస్తారు.
స్మాల్ ఏబీలు చెప్పు.
నాకు
తినకుండా చెప్పొచ్చు, తినుకుంటా.
చెక్కమా?
చెక్కుతానులే, తర్వాత చెక్కుతానులే.
అమ్మా, ఏం చెప్తున్నారు? 5 సెన్సెస్ చెప్తున్నారు, 5 సెన్సెస్. ఇంకా 5 సెన్సే చెప్తున్నారు. ఐస్ అవి ఉంటాయి కదా, అవి
వదిలే, దాన్ని వదిలేసే, చిరిగిపోద్ది బ్యాగ్, వదిలేసే.
అవి ఇప్పుడు కాకపోతే 10th క్లాస్లో కూడా నేర్పిస్తారు.
ఏంటయ్యి?
అవి.
ఇప్పుడు నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
నర్సరీ అయిపోయింది.
నర్సరీనా?
నర్సరీ అయిపోయింది.
నర్సరీ అయిపోయిందా? ప్రస్తుతం ఇప్పుడు ఏం చదువుతున్నావు? ఇది ప్రజెంట్?
JKG.
జేకేజీనా? డాడీ ఫోన్ నెంబర్ చెప్పు.
8978724637.
నోట్లో అన్నం తినేసా చెప్పేసి, అన్నం తినేసా చెప్పు.
8978724637.
Okay. What is your name?
My name is Abhishek.
What is your father name?
My father name is Pawan.
What is your mother name?
My mother name is Nagmani.
What is your grandfather name?
My grandfather name is Goswami.
What is your grandmother name?
My grandmother name is Suryamama.
ఆహా, okay, very good boy.